హలో యువర్స్, మీరు ఎప్పుడైనా కట్టు పొంగల్ టేస్ట్ చేశారా? టేస్ట్ చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ ఫుడ్ కూడా. ఎంతగానో హెల్దీ ఫుడ్ అని మనం ట్రై చేయకుండా ఉంటామా? అలాంటిది ఇప్పుడు ట్రై చేసేద్దామండి. ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి, ఒక అర గ్లాస్ వేసి పెసరపప్పు తీసుకోవాలని అది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. సరిపడగా వాటర్ వేసుకోవాలని కొలత ఏమి ఉండదు. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి, టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకుని కుక్కర్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇలాగ పోపు సామాన్లు అనేది రెడీ చేసి పెట్టుకున్నాం. అన్నీ రెడీ చేసుకున్నప్పటికీ పక్కన స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, ఆ కుక్కర్ కూడా విజిల్స్ అనేది వచ్చిందండి. విజిల్స్ వచ్చేసి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వస్తే సరిపోతాయి. ఎందుకంటే మనకు రైస్ అనేది బాగా ఉడకాలి కదా. ఇలాగా స్టీమ్ అంతా పోయిన తర్వాత తీసుకుని ఒకసారి పప్పు గుత్తి కలిపేసుకుని వాటర్ సరిపడిగా వేసుకోవాలండి. కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది అది. ఇలా పలుచుకున్న దాకా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అది పక్క పెట్టేసుకుని ఇప్పుడు పోపు అనేది పెట్టుకుందామండి. బాండి తీసుకుని కొంచెం నెయ్యి అలాగే కొంచెం నూనె వేసుకోవాలి. వేసుకుని దాంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలతో పాటుగా అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయినాక ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చితో పాటుగా కొంచెం జీడిపప్పు కూడా వేసాను. జీడిపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అది ఆప్షనే, వేయాలనేది ఏం లేదండి. ఇలాగ బాగా ఫ్రై చేసుకున్నాక అందులోకి కొంచెం మిరియాలు వేసుకోవాలి. మిరియాలతో పాటుగా మిరియాల పౌడర్ కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ముందుగా రెడీ చేసుకున్న దాన్ని కూడా అందులో వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. దాంతో పాటుగా పల్లీల చట్నీ అదే ఉల్లి చట్నీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సెక్షన్. Thank for watching.